ఇప్పుడు మీరు వినబోతున్నది తెనాలి రామలింగనికి సంబంధించిన హాస్య కథలలో దెయ్యాల భవంతిని కొనుగోలు చేసిన తెనాలి రామలింగని కథ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విద్యల నగరమైన విజయనగరంలో రామలింగ కవి తన భార్య, ఇద్దరు పిల్లలతో రాయలవారిచ్చిన ఒక సనాతన గృహంలో కాపురం పెట్టాడు. రాజాదిరాజు తలుచుకుంటే సౌకర్యాలకు కొదవేముంటుంది? ఇంటి నిండా పప్పులు, బియ్యాలు, పట్టు వస్త్రాలు. అంగడికి పోయి ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే అందుకు పదింతల ధనం సమకూర్చబడింది. తన కొత్త జీవితానికి తనే ఎంతో మురిసిపోతూ ఇంటి అరుగు మీద కూర్చున్నాడు రామలింగడు. ఇంట్లోంచి కమ్మటి నేతి వంటకాల వాసనకు ముక్కుపుటాలెగరేస్తున్న రామలింగని చెవికి ఓ టముకు వినిపించింది. పురజనులకు ఓ ముఖ్య విన్నపం. అయ్యా, నగరంలో అతిపెద్ద నగల వ్యాపారి లింగశెట్టి గారు తను ఎంతో ముచ్చటపడి నిర్మించుకున్న అత్యాధునిక భవనాన్ని అమ్మేస్తున్నారహో! కొనగల శ్రీమంతులు ఎవరైనా ముందుకు రావచ్చు అరిచి చెప్తున్నాడు. రామలింగ కవి ఆ టముకువాడిని పిలిచి ఆరా తీశాడు. విషయం తెలిసింది. ఈలోగా అతని భార్య లోపల నుంచి బయటకొచ్చి, ఇక్కడైనా కాస్త బుద్ధిగా ఉండండి, ఏదో రాయలవారి ధర్మమా అని ఓ గొప్ప బ్రతుకుదారి దొరికింది. వీధి గుమ్మంలో కూర్చున్నారంటే నాకు చచ్చేంత భయం. దారిన పోయినవన్నిట్లో వేలు పెట్టి చెయ్యి పెట్టకండి, నేను నా పిల్లలు అన్యాయమైపోతాం అని నిష్ఠూరంగా పలికి చరచరా వెళ్ళిపోయింది. రామలింగడు హాయిగా నవ్వుకున్నాడు. ఆ సాయంత్రమే నగల వ్యాపారి ఇంటిని చూడడానికి వెళ్ళాడు. అదో రాజభవనంలా ఉంది. చాలా ధనంతో నిర్మించబడింది. లింగశెట్టి తనెందుకు అమ్ముతున్నాడో చెప్పాడు. విని రామలింగడు అంతులేని ఆశ్చర్యానికి గురయ్యాడు. అయ్యా రామలింగ కవి గారు, ఈ ఇంటిని తమరు కొనలేరు. ఆరు వేల వరహాలకు ఒక్క చిల్లి గవ్వ తగ్గించలేము. అయినను తమరు ఈ నగరానికి కొత్తగా వచ్చారు, సంపాదనలో లేరు. కొన్నాళ్లు పోయాక కానీ మీ వలన కాదు. రాయల్ గారి దయ పొందాలి అని నసిగాడు. ఓ వర్తకుడా, నాకు అన్ని విధాలా ఈ భవనం నచ్చింది. ఈసరికే నాకు రాయలవారు చాలా ధనం ఇచ్చి ఉన్నారు కనుక నాకు ఈ భవనాన్ని అమ్మినచో కొనుగోలు చేసుకుందును. ఇతరత్రా నీవు ఆలోచించ తగదు. కొంత ధనం ఇప్పుడే ఇచ్చివేయుదును. మిగిలినది ఒక్క నెల గడువులో పూర్తిగా చెల్లించగలను. రామలింగడు కలియతిరుగుతూ మరీ తన కోరికను తెలిపాడు. చూస్తే నా వంటి వాడవు, బ్రాహ్మణయ్యవు, ఈ ఇంట్లో ఎలా ఉండగలవు? అసలే దెయ్యాలు పిశాచాలు భవనాన్ని వదలకుండా పట్టి పీడిస్తున్నాయని పదే పదే నీ కనుక అడగ్గానే చెప్పాను. నా మొత్తం కుటుంబం అంతా కలిసి అరవై మంది వరకు ఉన్నాం. ఏమీ చేయలేకపోయాం. ఎంతమంది భూతవైద్యుల్ని రప్పించినా ఫలితం లేకపోయింది.
చివరికి ఎంతో ముచ్చటపడి కట్టుకున్న భవనం అమ్మదలిచాం. ఏ ఒక్కరం ఇక్కడ ఉండటానికి ధైర్యంగా లేము, భయభ్రాంతులైపోయాం. కనుక సాహసించి కొనద్దయ్యా, నిన్ను చూడగానే విషయం చెప్పానే, మరి వినమేం జాలిగా చెప్పాడు లింగశెట్టి. నేను కాళీ ఉపాసకుడను, నాకు చీడపీడల బాధ లేదు. ఈ ఇంటిని చాలా కాలంగా అమ్మ చూపినా ఎవరూ రాలేదని తెలిసి వచ్చాను. నేను ఇష్టపడుతున్నాను, అమ్ముకో అని భుజం తట్టాడు. లింగశెట్టి తీవ్రంగా ఆలోచించి సరేనన్నాడు. చివరికి వెయ్యి వరహాలు పుచ్చుకుని ఓ పత్రం రాయించుకున్నాడు. ఒక నెల గడువు మాత్రమే ఇచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో నెలలోపు మిగిలిన చెల్లింపులు చేయాలి, లేకుంటే రాయలవారి బాల్య స్నేహితుడను కనుక రాజతీర్పు పొందగలను. కొత్తగా వచ్చినవాడు నీపై రాయలకు చులకన భావం ఏర్పడి అసలుకే మోసం రాగలదు, బతుకు చెడి వీధిన పడతావు అని సుతిమెత్తగా హెచ్చరించాడు. రామలింగడు మరోసారి నవ్వుకున్నాడు. అన్ని నియమ నిబంధనలకు సై అన్నాడు. తొలి చెల్లింపు ఇచ్చి తృప్తిగా నవ్వుకున్నాడు. రామలింగడు రాయలిచ్చిన గృహాన్ని వదిలి కొత్తగా కొనుక్కున్న భవనానికి వెంటనే మారాడు. ఈ విషయము వేగుల ద్వారా విన్న రాయలు ఒకింత ఆశ్చర్యపడినా తనకు మాట మాత్రంగా అయినా చెప్పకుండా ఇంత తొందరగా స్వంత నిర్ణయాలు తీసుకోవడమా, తనకు చెప్పి ఉంటే కొనిపెట్టేవాణ్ణి కదా అని పరిపరి విధాలుగా ఆలోచించాడు. ఆ తర్వాత ఏ రోజూ చెప్పనేలేదు. మూడు నెలలు గడిచాయి. ఒక విధంగా రాయలు బయటికి కనపడకుండా లోలోపల నొచ్చుకున్నాడు. రాయలవారు నిండు కొలువులో ఊపిరి సలపనంత పని ఒత్తిడిలో ఉండగా లింగశెట్టి వచ్చి ఫిర్యాదు చేశాడు. ఒక్కసారి సభంతా నిశ్శబ్దం అయిపోయింది. జనులంతా ఖిన్నులై విన్నారు. సాహితీ సమరాంగణ సార్వభౌమ, మీ బాల్యమిత్రుడు ఈరోజు మీ ముంగిట తీర్పుకై చేతులు కట్టుకుని నిలుచున్నాడు. నేను విధివశాత్తు ఓ అద్భుతమైన భవనాన్ని నిర్మించాను. అది వెలకట్టలేనిది. కానీ అందు నివసించలేనిదిగా, కొరకరాని కొయ్యగా నా పాలిట మిగిలింది. అతి తక్కువ వెలకు కొత్తగా తమ కొలువుకు విచ్చేసిన రామలింగ కవికి అమ్మివేసి తిని. ఆయన నమ్మబలికి తొలుత అతి తక్కువ ధనమిచ్చి నెల గడువులోపు మిగిలినది తప్పక జమ చేయుదును అని చెప్పి ఇప్పుడు మూడు నెలలవుతున్నా నాకు ఇవ్వవలసినది ఏమీ లేదు అని చెప్తున్నాడు. నాకు తగు న్యాయం ఇప్పించగోరుతున్నాను మొత్తం వివరించాడు లింగశెట్టి. రాయలు లోలోపల చాలా బాధపడ్డాడు. ఇదేమి ఈ కొత్త కవి వింత పోకడలు, వినుటకే చాలా కష్టంగా ఉంది. సరే, పిలిపించి విచారించినా తెలియగలదు అని వెంటనే రామలింగ కవిని పిలిపించాడు. ఆ రోజు ఆ సభలో దిగ్గజాల వంటి కవులు ఆసీనులై ఉన్నారు. సభకు విచ్చేసిన రామలింగ కవి సభకు, రాయలవారికి, ప్రముఖులకు నమస్కరించి, ఏలినవారు సభకు తక్షణం పిలిపించడానికి కారణం నాకు తెలియకుండా నేనేమైనా తప్పు చేసి ఉన్నానా తెలుసుకోగోరుతున్నాను అని మిక్కిలి వినమ్రతతో అడిగాడు. రాయలకు ఎందుకో ఆ క్షణం తట్టుకోలేనంత కోపం వచ్చింది. అది గ్రహించిన మహామంత్రి తిమ్మరసు రాయలకు కనుసైగ చేసి ఓపిక పట్టమన్నారు. రాయలు మనస్సును కుదుటపరుచుకుని, కొత్తగా మా కొలువుకు విచ్చేసిన ఓ కవిరాజశేఖర, మీపై ఈ నగల వర్తకుడు పెద్ద అభియోగం వేశారు. మీరు ఇతన్ని మోసం చేశారని. అయితే పూర్వాపరాలు చూడగా మీరు పెద్ద తప్పు చేశారనిపిస్తోంది. దీనిపై మీరిచ్చు సమాధానం ఏదీ దాచకుండా సభకు తెలియపరచండి. నిజాలే ఇక్కడ వింటాం, అబద్ధానికి తావులేదు. తప్పు జరిగినట్టు రుజువైనచో తీవ్ర దండన తప్పదు. రాజాధిరాజులైన మీ నీడన బతుకీడ్చు ఈ బాపడా తప్పు చేయునది, అది తమరు విశ్వసించుటయా? ఎంతటి ప్రారబ్ధం ఈ క్షణం అనుభవించుచున్నాను. హతవిధి, సత్య నిరూపణ కావలే. ఇక విషయం తమకు తెలియపరచుకొందును. అయ్యా, నా ఇంటి వాకిట కూర్చుని ఉండగా ఓ టముకు విని ఆరా తీసిన నేరానికి ఈ వణిక్ ప్రముఖుడు లింగశెట్టి తన అనుయాయులను నా వద్దకు పంపి ఆ భవనం కొనుగోలు చేయమని మిక్కిలి ప్రోత్సహించిరి. అతి తక్కువ ధరకు లభ్యం కాగలదని ప్రలోభ పెట్టిరి. పెద్ద ఎత్తున ధనం ఖర్చు చేసి ఇంత స్వల్ప ధరకు ఎలా అమ్ముచున్నారని అడిగి తిని పొంతనలేని మాటలు వల్లెవేశారు. ఇందు ఏదో మోసం ఉన్నదని గ్రహించి ఈ లింగశెట్టిని కలిసి తిని, ఈ గృహమందు దెయ్యాలు పిశాచాలున్నాయి, వాటితో నువ్వు వేగలేవని చెప్తూనే షరతులపై నాకు అమ్మాడు. సభామధ్యమున నిలుచుండి కంచు గంట మ్రోగినట్లు అద్భుతమైన కంఠధ్వనితో చెప్పాడు. అంతా చెవులు రిక్కించి మరీ విన్నారు. నీవు చెప్పినది సరే, ముందు షరతుల ప్రకారం నీవు ఈ సరికి మిగిలిన మొత్తం చెల్లించాల్సి ఉంది. మరెందుకు ఇవ్వకుండా మొండికెత్తితివి? రాయల వారికి చెప్పుకున్నా నీకు ఒక్క రూకరాదని పదే పదే అన్నావని ప్రధానంగా నీపై అభియోగం. ఒక కవివై ఉండి ఇంతగా దిగజారి ప్రసంగించవచ్చా రామలింగ కవి? నీపై ఎంతో గౌరవభావంతో ఉన్న నాకు నీ చేష్టలతో మానసికంగా చాలా కృంగదీశావు. ఇట్టి తప్పిదాన్ని చేసిన వారికి ఈ విజయనగరంలో శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. నిన్ను ఏ విధంగా కఠిన శిక్షకు గురి చేయాలి? నాకెందుకు ఈ విషమ పరిస్థితి కల్పించావు? నీ తప్పు చాలా స్పష్టంగా కనిపించుచున్నది. నిన్ను ఏ విధంగా శిక్షించాలో నీవే చెప్పు. రాయలు అసహనంగా నొసలు నొక్కుకున్నాడు. సభలోని వారంతా హీనంగా రామలింగని వైపు చూశారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే రాయలు ఈరోజు ఇంతటి వేదనకు గురి కావటం ఏ ఒక్కరూ జీర్ణించుకోలేకపోయారు. మహామంత్రి, నేనే అపరాధం చేయలేదు. నాచే రాయించిన పత్రం ఓసారి తమరే చదవండి, నిజం తెలియగలదు. ఈ రామలింగని నిర్దోషిత్వం తమకు తెలియగలదు. పత్రం చదివాక తిమ్మరుసు పెదవి విరవటం రాయలు మరింత నొచ్చుకున్నాడు. రామలింగ కవి ఏదో విధంగా నిర్దోషిగా నిరూపితుడవుతాడని కొండంత ఆశపడ్డాడు. కానీ ఇతడు పెద్ద తప్పు చేశాడు. ఈ కవిలో ఇంత హీన లక్షణాలున్నాయా అని అనుకున్నాడు.
రామలింగ, ఇందులో నీవు తప్పక చెల్లించాల్సినట్లు మాత్రమే ఉంది. తిమ్మరుసు గొంతు కంగుమంది. మహామంత్రి, తమరు తప్పులో కాలు వేశారు. తమ వంటి వారు ఇలా చదివితే ఎలా? లింగశెట్టి అమ్మునది నా ఒక్కడికే కదా. ఆ పత్రంలో నా ఒక్కని పేరుందా? లేదే, వేరే వారి పేర్లున్నాయి. దయచేసి చదవండి. ఒక్కనిదే ఉంది, వేరెవ్వరి పేరు లేదే. ఎన్ని కళ్ళతో చదివినా మారిపోదు కదా. నీకు చాదస్తం మరీ ఎక్కువలా ఉంది. శ్రీకృష్ణదేవరాయలు ఉత్కంఠగా రామలింగని వైపే చూశారు. ఆ పత్రంలో అక్షరాల ఇరువురి పేర్లున్నాయి. రామలింగ కవితో పాటు దెయ్యాలు పిశాచాలు ఉన్నాయి. వాటి వలన కవికి ఏ ప్రమాదం వాటిల్లినా ఎలాంటి పూచీ తనకు లేదని కూడా రాశాడు ఈ పెద్ద మనిషి. ఒక ఇల్లు ఒక్కరికి అమ్మినచో ఆ ఒక్కరే దాని ధర చెల్లించగలరు. మరి నాతో పాటు దెయ్యాలు పిశాచాలు ఉన్నాయి అని అతనే లిఖితపూర్వకంగా ఒప్పుకున్నాడు. అవి చెల్లించవా? ఇదేం న్యాయం మహామంత్రి? అందుకే ఈ పెద్ద మనిషితో పదే పదే అన్నాను, ఏలిన వారికి చెప్పినా ఒక్క రూక రాలదని. ఇప్పుడు చెబుతున్నాను, లింగశెట్టికి నేను నా వాటా చెల్లించి తిని. ఇక ఏ భూతమాంత్రికుణ్ణో పిశాచ వైద్యుణ్ణో పట్టుకుని ఆ ఇంట్లో అక్రమంగా తిష్టవేసిన దెయ్యాలు పిశాచాలు వద్ద వసూలు చేసుకోమనండి. మీరు విధించే కొరడాల శిక్ష ఆ భూతాలకే వేయగలరు. సభికులు గొల్లుమని నవ్వుతుండగా రామలింగడు ఎలాంటి జంకు గొంకు లేకుండా మరీ చెప్పాడు. రాయలు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ తిమ్మరుసు వైపు చూశాడు. ఆయనకు కూడా తెరలు తెరలుగా నవ్వసాగాడు. సభ నవ్వులమయమైంది. లింగశెట్టి ఆముదం తాగినట్టు జేవురించిన మొహంతో మిగిలాడు. నవ్వులతో ఎంతసేపటికి తేరుకోని సభనుద్దేశించి, మన్నించండి ఏలిక, నాకు చీడపీడలపై ఎలాంటి నమ్మకం లేదు. ఈ లింగశెట్టి తక్కువ ధరకు అమ్మినందుకు ఆయన చెప్పిన కారణం నిజమని నమ్మాను. ఈతడు తమకు బాల్య స్నేహితుడు అనే ముసుగులో ఉంటూ ఇతడు మన శత్రువులకు అందుబాటులో ఉన్నాడు. ఆ ఇంటికి నేలమాళిగ సొరంగం ఉంది. పెద్ద ఎత్తున మారణాయుధాలున్నాయి. ఇవేవి ఒక వర్తకుడికి అవసరమైనవి కావు. కనుక ఇతడు ఖచ్చితంగా అనుమానించదగ్గవాడే అని లింగశెట్టి యొక్క లోగుట్టు విప్పేశాడు. ఒక్కసారి సభంతా నవ్వుల స్థానంలో కలకలం చెలరేగింది. రాయలు అర్థం కాక తిమ్మర్సు వైపు చూశాడు. లింగశెట్టి అవమానంతో తలదించుకున్నాడు. రాయలు కన్నెర్రతో నిజం ఒప్పేసుకున్నాడు. తాను విజయనగర శత్రువులైన గజపతులతో ఒక దశలో చేతులు కలపక తప్పలేదు. ఆ సొరంగ మార్గంలోంచి రాకపోకలు సాగేవి. ఒకసారి సొరంగంలో గజపతులు వేగుల వారికి దయ్యాలు ఎదురైనవని అందులోంచి రావటానికి భయపడ్డారు. తీరా నాకు ఆ ఇంట్లోకి వెళ్ళాక అన్ని విధాలుగా తీవ్రంగా నష్టాలు ఎదురయ్యాయి. నేను చేస్తున్నది తప్పని తెలుసుకుని ఇటీవల వారితో తెగతెంపులు చేసుకున్నాను. అందుకే ఆ ఇంటి గురించి ఆరాలు తీయని వాడికి అమ్మేసి బుద్ధిగా నా బ్రతుకు బ్రతకాలనుకున్నాను.
తీరా ఈ కవి చాలా తెలివైనవాడు కనుక నా గుట్టు తెలుసుకోగలిగాడు. వేరెవరూ పసిగట్టలేనిది నా దేశద్రోహం. మన్నించండి చక్రవర్తి. ఏమయ్యా, నీవు నాకు బాల్యమిత్రుడవు. నేను నీ ఎడల చాలా ప్రేమగానే ఉంటున్నానే, మరి నాపై నీకెందుకు ఈ ద్రోహ చింత? దీన్ని మన్నించలేనిదిగా భావిస్తున్నాను కనుక నీవు శిక్షార్హుడవే. రాయలు కోపంగా లింగశెట్టి వైపు చూస్తూ ఉరిమాడు. ఏలిన వారికి నాదో విన్నపం. ఈతడు కులపరంగా వైశ్యుడు. కుట్రలతో సాధించే శారీరక బలుడు కానే కాదు. ఏదో ధనాశకు మన శత్రువులకు తనింటి సొరంగ మార్గం ఇచ్చి ఉండవచ్చు. వారిచ్చు ధనం కంటే ఈతడికి జరిగిన నష్టమే ఎక్కువ. గజపతుల వేగులు ఇక్కడ గూఢచర్యం సజావుగా సాగదని తెలివిగా తప్పుకునే ముందు ఆ సొరంగ మార్గంలో దయ్యాలున్నట్లు బొంకి వెళ్ళిపోయారు. దయ్యాల ఉనికి నిజమని భ్రమలో పాపం ఎంతో వెచ్చించి నిర్మించిన భవనాన్ని చౌకగా నాకే అమ్ముకున్నాడు. దయ్యాలే నిజమైతే ఈసరికి నాకు కనిపించాలి, కానీ ఇంతవరకు నేను చూడనైనా చూడలేదు. ఒక విధంగా చేసిన తప్పుకు తగిన శిక్ష ఆర్థికంగా అనుభవించాడు. ఏది ఏమైనా ఇతడు చేసినది తప్పే. అందుకు శిక్ష ఏలినవారు దేశద్రోహులకు విధించే మరణదండన, కనుగుడ్లు పెరికివేయుట వంటివి విధించవద్దని నా మనవి. దేశ బహిష్కారమే మరణదండనతో సమానం. రామలింగడు సభ మధ్యలో వందలాది మంది జనాలు గుడ్లప్పగించి చూస్తుండగా వినమ్రుడై చెప్పాడు. రాయలు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. నిజమే, రామలింగడు చెప్పినట్టు దేశ బహిష్కారంతో సరిపుచ్చాలి. లింగశెట్టి తనకు బాల్య స్నేహితుడు. చేతులారా చిత్రహింసలు పెట్టే శిక్ష తను అమలు చేయలేడు. ఒక విధంగా రామలింగడు అడ్డుపడకుండా ఉంటే తను తప్పని పరిస్థితుల్లో శిక్ష విధించేవాడు అని మనసులో అనుకుని చివరికి లింగశెట్టికి దేశ బహిష్కార శిక్ష విధించారు. ఆ తర్వాత రాయలు సింహాసనం దిగి రామలింగ కవిని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. కవి, చరిత్ర మరువదు మీ చతురత, స్వామి భక్తి పరాయణత, సదా నిలుచును మీ ఎడల మా కృతజ్ఞత. ఈరోజు నా హృదయం తేలిపోవచున్నది. ఇట్టి కవిని నా హృదయానికి హత్తుకొనుచున్నాను. ఆ దెయ్యాల భవంతిని వదిలేయండి. నేను వేరే భవంతిని ఏర్పాటు చేయగలను, కాదనకండి. ఇతరత్రా కూడా పదే పదే మెచ్చుకుని ధన కనక వస్తు వాహనాలతో సత్కరించాడు. ప్రభు, ఆ భవంతి ఎంతో గొప్పది. నాకు అన్ని విధాలా నచ్చినది. అందులోకి వెళ్ళగానే నాకు కవిగా కాకుండా నా మాతృభూమికి, నా చక్రవర్తికి, నా సహచర ప్రజలకు సేవలందించాలని తెలియజేసింది. చక్కని అవకాశం లభించింది. ఆ భవంతిలో నేను నా భార్యా పిల్లలతో జీవించగలను. అందులోనే మరిన్ని అద్భుతాలు చేయగలనని ఆశిస్తూ జీవించగలను. నన్ను కాదనకండి. తమ మాటకు అడ్డు వస్తున్నానని వేరే విధంగా భావించవద్దు.
తిమ్మరుసు రామలింగని వద్దకు వచ్చి, నాయనా, నీవు గొప్ప విషయాన్ని బయటపెట్టావు. నగరంలో శత్రువుల ఉనికి ఎంతో ప్రమాదాన్నిస్తుంది. అట్టిదాన్ని నీవు కుండబద్దలు కొట్టినట్లు చేశావు. తక్షణం ఆ సొరంగ మార్గంలో నిక్షిప్తమైన గుప్తాయుధాలను స్వాధీనం చేసుకుంటాం. నీవు ఈరోజు ఈ అప్పాజీతో విందుకు వచ్చి ఓ పూట గడపాల్సిందిగా కోరుతున్నాను. రామలింగడు చేతులు కట్టుకుని విన్నాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. నమస్కారం.